Good evening friends, welcome back to our channel Smiley Swathi. ఈరోజు అయితే నైట్ డిన్నర్కి రోటీతో పాటు ఆలు వంకాయ అయితే వండుదాం అనుకుంటున్నాను. రోటీతో అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. రొటీన్గా ఆలు టమాటా కాకుండా ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది రోటీతో అయితే. ఇక్కడైతే ఇదిగోండి, చాలా స్మూత్లీగా అయిపోయింది కదా.
వీళ్ళిద్దరైతే ఇక్కడ చదువుకుంటున్నారు. నా పని అయితే నేను చేసుకుంటున్నాను. నేనైతే రోటీ చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళ చదువులు అయిపోయిన వెంటనే ఇంకా ఆటలు అయితే స్టార్ట్ చేశారు. మా వాడు మరీ దారుణం అండి, వీడియో తీస్తుంటే ముఖమే మూసుకుంటున్నాడు. ఇంకా నైట్ అయింది కదా, పౌర్ణమి బాగుందని పైకి వచ్చాము. మేడ పైకి వచ్చి అయితే అలా చందమామను అయితే వీడియో తీశాను. అంత క్లారిటీగా అయితే రాలేదు, వీడియోలో అయితే క్లారిటీగా కనిపించట్లేదు, కానీ చాలా పెద్దగా ఉందండి చందమామ. ఇంకా వెన్నెల రాత్రులు అలా పైకి వచ్చి మేడ పైకి వచ్చి చందమామను చూసే అలవాటు మీలో ఎంతమందికి ఉందండి? ఎందుకంటే ఆకాశాన్ని అలా చూస్తూ ఉంటే, అలా చంద్రుడిని చూస్తూ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా హెచ్వైడి నుంచి అయితే మా ఆడపడుచు వచ్చిందండి. అంటే మా నడిపత్త కూతురు, అంటే మా అత్తయ్య వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, అందులో నడిపావిడ కూతురు ఆమె. సో తనకి ఏదో ఫంక్షన్ ఉందని తన పిల్లల్ని అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మటన్ అండి అది. తనకి భోజనానికి పిలిచాను మధ్యాహ్నం లంచ్కి అయితే. సో అందుకోసమే మటన్ తీసుకొచ్చారు. నెక్స్ట్ తనకి ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను లంచ్కి. ఇడ్లీలు అంటే చిన్న ఇడ్లీలు కాదండి, మా సైడ్ ఇడ్లీలే చాలా పెద్దగా లావుగా చేసి వాటికైతే కుడుములు అని పిలుస్తాము. ఇక్కడైతే మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది కదా, ఇదిగోండి mutton curry ready.
Mutton curry.
ఇంకొచ్చేసి ఇటు సైడ్ కుడుములు అయితే పెట్టాను. ఇదిగోండి కుడుము చూపిస్తాను కదా, మా సైడ్ ఇలానే చేస్తాము మేము ఇడ్లీ అయితే. ఇలా రెండు వైపులా నేనైతే పెట్టుకున్నానండి, తొందరగా అయిపోద్ది కదా అనేసి. ఇక్కడైతే ఇంక పల్లీల చట్నీ కూడా చేస్తున్నాను. కుడుములతో అయితే నాన్ వెజ్ చాలా బాగుంటుందండి, బట్ చట్నీ కూడా ఉండాలి కాబట్టి చేస్తున్నాను. నాకైతే కుడుములతో పాటు నాటుకోడి ఉంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా సైడ్ వాళ్ళు అయితే బాగా ఇష్టపడతారు కుడుములతో పాటు నాటుకోడి అయితే. ఇక్కడ చూసారా, పల్లీలు కూడా ఏగిపోయేవి. ఇదిగోండి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. వీటికి ఇంకా పోపు పెట్టుకుంటాను, తాలింపు అయితే పెట్టేసుకుంటాను. అప్పుడైతే పచ్చడి బాగుంటుంది కదా.
కుడుములు అని చెప్పాను కదా, వీటినే కుడుములు అంటాం మేమైతే. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మా సైడ్ ఉండే వాళ్ళు ఈ వీడియో చూస్తే తప్పనిసరిగా కుడుములు అనేవి ఎలా చేస్తారో తెలుస్తుంది. సో తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, కుడుములు అనేవి ఇలా చేసుకుంటాం మేమైతే. ఇడ్లీనే ఇలా లావుగా పెట్టి ఇలా కట్ చేస్తాము. మళ్ళీ ఇందులోనే ఇడ్లీ రుబ్బు అయితే వేసుకొని మళ్ళీ ఇంకో ఇడ్లీ అయితే పెట్టేసుకుంటాం మేమైతే. చాలా స్మూత్లీ కూడా వచ్చింది, చాలా మెత్తగానే ఉంది. కొన్ని ఊర్ల సైడ్ అయితే కుడుములు అనేవి తెలీదు, అందుకోసం అలా చెప్తున్నాను. చాలా మెత్తగా వచ్చింది కదా, ఇదిగోండి కుడుములు అయితే రెడీ అయిపోయేవి. ఇంకా మా ఆడపడుచు పిల్లలు అయితే ఇలా భోజనానికి అయితే వచ్చేసారు.
ఓకే.
పాపకైతే హ్యాండ్ ప్యాచ్డ్ అయిపోయిందండి, అంటే సైకిల్ తొక్కేసి పడిపోయింది. వచ్చిన 2 డేస్కే ఇలా సైకిల్ తొక్కి పడిపోయింది. చెయ్యి చిన్నగా విరిగిందని చెప్పారు. సో కట్టు అయితే కట్టారు. ఇంకా భోజనం చేస్తారు వాళ్ళైతే ఇంకా లంచ్ టైం అయింది కాబట్టి నా పిల్లలు హస్బెండ్ కూడా వచ్చారు. మేము కూడా భోజనం చేస్తున్నాము. ఇంకా సాయంత్రం అయ్యింది, మబ్బులు వేసాయి. క్లైమేట్ బాగుంది కదని అలా పైకి వచ్చాను. ఎంత బాగుంది చూడండి, మబ్బులు వేసి కెమెరాలో కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ఇంకా గాలి సౌండ్ చూసారా ఎంత బాగా గాలి వేస్తుందో. ఇంకా ఈ టవర్ ఉండటం వల్ల మాకు ఎన్ని మెరుపులు వచ్చినా సరే పిడుగులు పడవని చెప్తున్నారు. అంటే టవర్ ఉంటే పిడుగులు రావంట కదా. క్లైమేట్ ఇలాగుంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే ఇలాంటి క్లైమేట్ని బాగా ఎంజాయ్ చేస్తాను. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి క్లైమేట్ అయితే. నా మొబైల్లో కెమెరా ఎంత నీట్గా వస్తుందని అంటే నేనే షాక్ అయ్యాను. నిజంగా చాలా నీట్గా కనిపిస్తుంది స్కై అయితే చూడండి. బాగా మబ్బులు వేసి గాలి వేస్తుంది కదా. నా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదు, వాళ్ళ కోసం కూడా నేను పైనుంచి ఇలా రోడ్డు వైపు అయితే చూస్తున్నాను, వాళ్ళు వస్తున్నారా లేదా అనేసి. ఇంక ఇలా రోడ్డు వైపు వీడియో తీసేసరికి అయితే నా ఇద్దరు సుపుత్రులు అయితే సైకిల్ తొక్కుంటూ వస్తున్నారు. స్కూల్ విడిచిపెట్టిన వెమ్మటే రారండి, కాసేపు అక్కడే గేమ్స్ ఆడుకొని మరీ వస్తారు. ఇద్దరు కూడా అలసిపోయి అలసిపోయి తొక్కుకుంటూ ఆడుకుంటూ ఇలా వస్తారు. మా వీధి అయితే ఇలా చిన్న గల్లీలా ఉంటుంది. ఒకవైపే ఇల్లులు ఉంటాయి, రెండో వైపు అయితే ఇల్లులు ఉండవు, స్ట్రైట్ ఇల్లులు అవి. మా వీధి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ముందుకైతే 2 రోజుల ముందు నుంచి కూడా మబ్బులు గాలులు అయితే వేస్తున్నాయి, కానీ వర్షం అయితే పడలేదు. సో ఈరోజు కూడా చూడాలి వర్షం పడుతుందా లేదని, ఎందుకంటే బాగా మబ్బులు వేసాయి కాబట్టి పడుతుందా లేదా అనేసి చూడాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లల స్కూల్ కూడా మీకు చూపిస్తాను. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి లాస్ట్లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, కూడా కనిపిస్తున్నాయి కదా, అదే మా పిల్లలు చదువుకున్న స్కూలు, మహర్షి విద్యాలయం ఇంగ్లీష్ మీడియం. సో ఇక్కడైతే ర్యాంక్ అయితే చాలా బాగా వస్తుంది. 10th class rank అయితే ఈ మహర్షి విద్యాలయం స్కూల్లో చాలా బాగా వస్తుంది ర్యాంక్. ప్రతి సంవత్సరం కూడా ఈ మహర్షి స్కూల్ నుంచి 10th class స్టూడెంట్స్కి అయితే మంచి ర్యాంక్ అయితే వస్తుంది.
ఈ ఇయర్ కూడా 595 ర్యాంక్ అయితే వచ్చింది మహర్షి విద్యాలయం స్కూల్కి అయితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మా పాత ఇల్లు. మొన్నటి వీడియోలో రేకుల పైన నేను బట్టలు ఆరేసాను కదా, అదేనండి ఇది. ముందుకి ఇలా స్లాబ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ రెండు రూమ్లు రేకు వచ్చాయి. నెక్స్ట్ అవతల వైపు కనిపించేది అదైతే ఓపెన్ ప్లేస్, అది కూడా మా ప్లేస్ అని ఓపెన్ ప్లేస్. అక్కడ రేకుల షెడ్ కనబడుతుంది కదా, అందులో అయితే మా మాయ కర్రల బిజినెస్ చేస్తాడు. అంటే కర్రలు, ద్వారాలు, మంచాలకైతే కర్రలు అయితే అమ్ముతారు. సో అది అక్కడ షెడ్ అయితే వేసుకున్నారు.
అటెక్కడికి చిన్నా?
ఇంకా అక్కడ బావి కనిపిస్తుంది కదా, ఆ బావి వాటర్ మేము మంచి వాటర్గా వాడుతూ ఉంటాము. నెక్స్ట్ అక్కడ పెద్ద చెట్టు కనిపించింది కదా, ఆ చెట్టు అయితే మారేడు చెట్టు. మారేడు చెట్టు అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. శివయ్యకి చాలా ప్రీతికరం కదా ఆ మారేడు ఆకు అంటే. సో ఆ మారేడు చెట్టు మా మాయ ఊడిసారు, అది అంత పెద్ద వృక్షంలా తయారయ్యింది. ఆ మారేడు పత్రి తీసుకొని మేమైతే శివాలయంకి వెళ్తూ ఉంటాము. ఇంకా ఇక్కడ చల్లగా గాలేస్తుంది కాబట్టి మీతో అయితే ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇలా గాలులు, వర్షం, మేఘాలు అయ్యేటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళము. మేము స్కూల్కి మెయిన్ రోడ్డుపై వెళ్లకుండా షార్ట్ కట్లో ఉంటుందని పొలాల గట్లు అయితే ఉంటాయి కదా, పొలాల మధ్య నుంచి గట్లపై నుంచి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము స్కూల్కి. సో స్కూల్కి విడిచిపెట్టే టైంకి ఇలా వర్షం అయితే పడితే బ్యాగులకైతే కవర్స్ పెట్టేసే వాళ్ళము. బ్యాగులు తడకుండా ఉండాలని కవర్స్ పెట్టేసి ఇంకా మా ఫ్రెండ్స్తో కలిపి అయితే ఆ పొలాల గట్లపై అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేమైతే. చాలా బాగుంటుంది అక్కడైతే. ఆ పొలాల మధ్యలో తడుస్తూ ఆడుతూ పాడుతూ సరదాగా ఇంటికి చేరేవాళ్ళం. కాకపోతే ఇంటికి వెళ్ళాక అమ్మ చేతనైతే తిట్లు కాసే, ఎందుకంటే బాగా తడుచుకొని వెళ్ళాం కదా. ఆ నెక్స్ట్ రోజుకి తుమ్ములు, జలుబులు, దగ్గులు అయితే వచ్చేవి. ఏదైనా బాల్యంలో ఇలా అల్లరి చేస్తూ ఇంట్లో వాళ్ళ చేత తిట్లు కాసేవి చాలా ఉంటాయి కదా, ఆ ఎంజాయ్మెంటే వేరు. ఇప్పుడైతే మనం పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి మన పిల్లలు ఇలా వర్షంలోకి వెళ్ళేటప్పటికి ఆ వద్దొద్దు తడిసిపోతామని పిలిచేస్తుంటాము. మనం చేసేవి మాత్రం మనం మర్చిపోతూ ఉంటాము. ఏదైనా బాల్యం మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. ఇంకా పెరట్లోకి వెళ్ళి కూడా నేను వీడియో తీశాను, పెరట్లో ఎలా ఉందో చూద్దురా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి friends. Thank you for watching. Bye.